వైసీపీ అధినేత జగన్ కొద్ది రోజుల క్రితం సత్యసాయి జిల్లా పర్యటన సమయంలో జరిగిన ఘటనపై హెలికాప్టర్ పైలట్ అనిల్ కుమార్ కు పోలీసులు రెండోసారి నోటీసులు ఇచ్చారు. ఘటనపై విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో వెల్లడించారు. ఈ నెల 8న జగన్ రామగిరి మండలం కుంటిమద్దికి హెలికాప్టర్లో వెళ్లారు. హెలికాప్టర్ ల్యాండ్ కాగానే హెలీప్యాడ్ వద్ద వైసీపీ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ క్రమంలో హెలికాప్టర్ విండ్ షీల్డ్ అద్దం పగిలిందని ఆ పార్టీ నాయకులు చెప్పారు. ఆ రోజు జగన్ను తిరిగి బెంగళూరుకు తీసుకెళ్లకుండానే హెలికాప్టర్ ఖాళీగా వెనక్కు వెళ్లిపోయింది. ముఖ్యమైన వ్యక్తులను తిరిగి తీసుకెళ్లడానికి ఏదైనా ఇబ్బంది తలెత్తితే పైలట్ తప్పనిసరిగా స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలి. అయితే ఆ రోజు pilot Anil Kumar, co pilot Shreyas Jain పోలీసులకు సమాచారం ఇవ్వకుండానే హెలికాప్టర్తో వెనక్కి వెళ్లిపోయారు. దీన్ని తీవ్రంగా తీసుకున్న పోలీసులు పైలట్లను విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. ఈ నెల 16వ తేదీన co pilot Shreyas Jain CK Palli CI ఎదుట విచారణకు హాజరయ్యారు. పైలట్ అనిల్ కుమార్ గైర్హాజరయ్యారు. పోలీసులు ఆయనకు రెండోసారి నోటీసు ఇచ్చారు. మే 1 లేదా 2వ తేదీన విచారణకు రావాలని నోటీసులో చెప్పారు. అయితే తనకు 63 సంవత్సరాల వయసని, భౌతికంగా హాజరు కాలేనని, జూమ్ కాలింగ్ ద్వారా విచారణకు హాజరవుతానని పైలట్ అనిల్ కుమార్ పోలీసులకు సమాధానమిచ్చారు. నిర్దేశించిన తేదీలో పైలట్ అనిల్ విచారణకు రాకపోతే తదుపరి ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై స్థానిక పోలీసులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించారు.